యేసయ్యా, యేసయ్యా.
హల్లెలూయా! దేవునికి స్తోత్రం. ఈ వాక్యం వింటున్న వారందరికీ యేసుప్రభు వారి నుండి ఆశీర్వాదం, ఆరోగ్యం, ఐశ్వర్యం, సంతోషం, సమాధానం, నిరీక్షణ కలగాలని ప్రార్థిస్తూ సమస్త మహిమ, ఘనత, స్తోత్రం యేసుప్రభు వారికే చెల్లిస్తూ ఈరోజు మనం పరిశుద్ధ గ్రంథం నుండి లేవీయకాండం 26వ అధ్యాయం 10వ వచనం చదువుకుని ధ్యానించుకుందాం. మీరు చాలా కాలము నిలువై ఉన్న పాతగిలిన ధాన్యమును తినెదరు, క్రొత్తది వచ్చినను పాతది మిగిలియుండును. ఈరోజు మన దేశ పరిస్థితులు, మనం కొనే ధాన్యం చూసుకుంటే ఎంతో ఖరీదై ఉన్నాయి. ఏది కొనాలన్నా విపరీతంగా రేట్లు. మరి ముఖ్యంగా మనం తినే ముఖ్యమైన ఆహారం వరి బియ్యం, వాటి రేట్లు అమాంతంగా పెరిగిపోయాయి. అయితే దేవుని ఎరిగిన మనం చింతించాల్సిన అవసరం లేకుండా యేసుప్రభు వారు మనకు గొప్ప వాగ్దానం దయచేస్తున్నారు. బియ్యం ఎంత పాతవైతే అంత రుచి కదా. అందుకే దేవుడు చాలా కాలం నిలువై ఉన్న పాతగిలిన ధాన్యం తినెదరు, కొత్తది వచ్చినను పాతది మిగిలియుండును. మంచి శ్రేష్టమైన ఆహారం మీకు ఇస్తాను, కొత్తది వచ్చినా పాతది ఇంకా ఉంటుంది అని తెలుపుతున్నారు. ఇది మనం డబ్బుకు కూడా అన్వయించుకోవచ్చు. ఎందుకంటే ఆ కాలంలో ధాన్యం మార్చుకునేవారు, కానీ డబ్బుతో కొనేది తక్కువ. ఇప్పుడైతే అన్నీ డబ్బుతోనే కాబట్టి మన దగ్గర డబ్బు అయిపోకముందే మనకు కొత్త డబ్బు దయచేస్తారు. ఇది ఇంకా బాగా అర్థం కావడానికి ఉపమానం ద్వారా తెలుసుకుందాం. సంసోను అతని కుటుంబం మంచి దైవభక్తి కలిగిన కుటుంబం. అతను వ్యవసాయం చేసి పంటలు పండించే రైతు. ప్రతిసారి పంట విత్తే ముందు దేవునికి ఈ వాక్యం ఎత్తిపట్టి ప్రార్థించి విత్తనం విత్తేవాడు. మంచి విస్తారమైన పంటను పండించేవాడు. ఈసారి వరి మంచి రేటు పలుకుతుందని అనిపించి ప్రార్థించి వరి పంట వేశాడు. మంచిగా పచ్చగా కంకులు వేసి పండిన పంటను చూస్తూ అతని హృదయం దేవుని పట్ల కృతజ్ఞతతో నిండిపోగా దేవుని కృతజ్ఞతలు తెలుపుతూ గాలికి పంట తలలూస్తూ ఉండటం అలా చూస్తూ ఆనందంగా ఉండిపోయాడు. అతని కుమారులిద్దరూ దగ్గరికి రాగా సంసోను వారికి దేవుని గొప్పతనం గురించి బోధిస్తూ, మా తండ్రి తాత కూడా ఈ వాక్యం ఆధారంగానే పంటలు పండించేవారు. మనం మన ఇంటికి ఉంచుకుని మరి ఏటికి విత్తనానికి ఉంచుకుని పంటను అమ్మేవారం. ఎంత దిగుబడి ఇస్తుందంటే మన ఇంట్లో 3 సంవత్సరాల క్రితం పంట కూడా ఉంది. మీరు కూడా దేవుని ప్రార్థించి పంట విత్తడం మరువకండి. కరుణామయుడైన ఆ తండ్రి మన పంట విస్తారంగా పండేలా చేస్తారు. మన కొట్లు ధాన్యంతో నిండుతాయి, మన అకౌంట్లు డబ్బుతో నిండుతాయి, ఏ లోటు మనకు లేకుండా చేస్తారు అని బోధించి ముగ్గురు కలిసి దేవుని స్తుతించసాగారు.
యోవేలు గ్రంథం 2వ అధ్యాయం 23, 24 వచనాల్లో, సీయోను జనులారా, ఉత్సహించి మీ దేవుడైన యెహోవా యందు సంతోషించుడి. తన నీతిని బట్టి ఆయన తొలకరి వర్షమును మీకు అనుగ్రహించును. వాన కురిపించి పూర్వమందు వలె తొలకరి వర్షమును కడవరి వర్షమును మీకు అనుగ్రహించును. కొట్లు ధాన్యముతో నిండును, క్రొత్త ద్రాక్షారసమును క్రొత్త తైలమును గానుగలకు పైగా పొర్లిపారును. సీయోను అంటే ఈ కాలంలో సంఘం అంటే మనమే అని తెలుసుకున్నాం. మనకే దేవుడు బోధిస్తున్నారు, మీరు ఉత్సహించి సంతోషించండి, తన నీతిని బట్టి మనల్ని ఆశీర్వదిస్తారని తెలుపుతున్నారు. మన నీతిని బట్టి కాదు, మన నీతి అయితే కొదువ ఉంటుందేమో కానీ ఆయన నీతి ధారాళంగా పుష్కలంగా ఉంటుంది. తొలకరి వర్షం కడవరి వర్షం కురిపించి మన కొట్లను ధాన్యంతోనూ ద్రాక్షారసంతోనూ కొత్త తైలంతోనూ నింపుతారని తెలుపుచున్నారు. కొన్ని చోట్ల డబ్బును తైలం అని అంటారు. అంటే మన అకౌంట్లను నింపుతారని వాగ్దానం ఇస్తున్నారు. ఈ వాగ్దానాన్ని విని వదిలివేయకుండా పట్టుదలగా ప్రార్థించి నెరవేర్పును ఉపమానంలో తెలుసుకున్న సంసోనులాగా పొందుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, దేవా, సర్వాధికారి తండ్రి, మీ పరిశుద్ధ పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. మీరు మా జీవితాల్లో జరిగించిన మేళ్ళన్నింటికీ వందనాలయ్యా. దేవా, మార్కెట్లో ఎంత రేటు ఉన్నా మాకు ఏ లోటు లేకుండా పాత ధాన్యాన్ని ఇస్తాను, కొత్తది వచ్చినా పాతది మిగిలి ఉండేలా ఇస్తారని వాగ్దానం ఇస్తున్న దేవా వందనాలయ్యా. మా నీతిని బట్టి కాక మీ నీతిని బట్టి మా కొట్లను నిండి పొర్లి పారేలా నింపుతారని తెలుపుతున్న తండ్రి వందనాలయ్యా. దేవా, మీరిచ్చే ఈ వాగ్దానం విని వదిలేసే వారంగా కాకుండా ఎత్తిపట్టి ప్రార్థించి మేము మా తరాలు ఇక దరిద్రం చూడకుండా ఉండులాగున ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలో పాల్గొనే వారి కొట్లను నింపండి, వారి అకౌంట్లను నింపండి, వారి అవసరతలు ఆశలు అన్నీ తీర్చండి, వారిని సర్వ సమృద్ధిలోనికి నడిపించండి. ఎగ్జామ్స్ రాస్తున్న స్టూడెంట్స్ను మీ జ్ఞానంతో నింపి ఎగ్జామ్స్ బాగా వ్రాసి మంచి మార్కులతో పాస్ అయ్యేలా దీవించండి. మేమందరం ఈ దేశానికి, ఈ ప్రపంచానికి ఆశీర్వాదకరంగా ఉండులాగున ఆశీర్వదించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమెన్. ప్రతిరోజు మీ కామెంట్స్ చూస్తున్నాము. ఈ ఉపవాస ప్రార్థనలలో మీకోసం కూడా రోజు ముమ్మారు ప్రార్థిస్తున్నాము. భయపడకండి, దిగులు పడకండి, కృంగిపోకండి. యేసుప్రభు వారు తప్పక విడుదలనిస్తారు. ఆయన మహాకృప మనతో ఎల్లప్పుడూ ఉంటుంది. Amen. Thank you Jesus. God bless you.
మేము మా ఛానల్లో అందించిన ఇతర వీడియోలను కూడా తప్పకుండా చూసి మీ మిత్రులకు షేర్ చేయగలరు. ఇప్పటి వరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి కొత్త వీడియోల నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్న బెల్ గుర్తును క్లిక్ చేయండి. అందరికీ వందనాలు. సొలొమోను మహారాజు దేవుని ఆలయాన్ని నిర్మించకముందు దేవుని గుడారము యెరూషలేముకు ఉత్తరాన ఉన్న షిలోహులో ఉండేది. ఆ ఆలయంలో ఏలీ ప్రధాన యాజకునిగా ఉండేవారు. ఏలీకి హోప్నీ, ఫినేహాసు అనే ఇద్దరు కుమారులు. వీరు కూడా అక్కడే తన తండ్రితో పాటు యాజకులుగా పనిచేసేవారు.